హలో గాయ్స్, ఈరోజైతే మనం వెళ్ళబోతున్నాం శ్రీ మహాపోచమ్మ దేవస్థానం. ఇది నిర్మల్ జిల్లాలోని అడెల్లి గ్రామంలో ఉంది. శ్రీ అడెల్లి శ్రీ మహాపోచమ్మ దేవస్థానం అయితే మనకి ఎవ్రీ ఆదివారం భక్తులతో కిటకిటలాడుతుంది. ఇక్కడ వేల సంఖ్యలో కాకుండా లక్షల సంఖ్యలో జనాలు అయితే హాజరవుతారు, ఖుషి పండుగలు నిర్వహిస్తారు. ఇక్కడ అమ్మవారికి పెరుగన్నంతో బోనం వండి మొక్కులు తీర్చుకుంటారు. వాళ్ళ మొక్కుకు ఆధారంగా గొర్రెనో లేదా కోళ్ళనో బలి ఇచ్చి ఖుషి పండుగలు అయితే నిర్వహిస్తారు భక్తులు. ఇక్కడ అమ్మవారి స్థల పురాణం విషయానికి వస్తే, పూర్వం అడెల్లి గ్రామంలో తీవ్ర కరువు సంభవించి తినడానికి తిండి లేక ప్రజలు అలమటించి మరణాలు ఎక్కువై చనిపోతున్నప్పుడు ప్రజలైతే శివునికై ప్రార్థించగా శివుడైతే పోచమ్మ తల్లినైతే ఈ ప్రదేశానికి పంపడం జరిగింది. శివుడి ఆజ్ఞతో భూమిపైనికి భూమికి చేరుకున్న పోచమ్మ తల్లి అయితే గంగను ప్రార్థించి వర్షాలు కురిపించింది. అలా వర్షాలు కురిసి ఆ కరువు మొత్తం తొలగిపోయింది. అప్పటి నుంచి అమ్మవారు ఈ ప్రదేశంలోనే ఉండిపోయి బస చేసి ఇక్కడే ఉండిపోయిందని, కోరికలు తీరుస్తూ ఇక్కడే ఉండిపోయిందని స్థల పురాణం. అయితే ఇక్కడి అమ్మవారు చేతిలో త్రిశూలం, ఢమరుకం, అక్షయపాత్ర, అభయముద్రతో అయితే దర్శనమిస్తుంది. తన కుడికాలిని అయితే ఒక అసురునిపై ఉంచి ఎడమకాలి తొడ కింద ఒక ముత్తైదువతో కలిసి అమ్మవారి యొక్క ఏకశిలామూర్తి అయితే మనకు దర్శనమిస్తుంది. అలాగే అమ్మవారి కుడి ఎడమలలో మనకు సప్త మాతృకలు బ్రహ్మణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి సప్తమాతృకా స్వరూపాలు అయితే మనకి అమ్మవారి యొక్క కుడి ఎడమలలో అయితే దర్శనమిస్తారు. అమ్మవారు అయితే ఇక్కడ పులిని వాహనంగా కలిగి ఉన్నది. ఈ అడెల్లి అనేది ఎంతో గొప్పనైన క్షేత్రం. ఈ అడెల్లికి మహాక్షేత్రం అనే పేరుంది. మహాక్షేత్ర నివాసిని అని కూడా అమ్మవారికి ఒక పేరుంది. అయితే ఇక్కడికి మాత్రం నిజామాబాద్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, తెలంగాణ నలుమూల ప్రదేశం కరీంనగర్, సిరిసిల్ల, కామారెడ్డి, బోధన్, భైంసా నుంచి అయితే ముదోల్, ఇక్కడ నుంచి అయితే ప్రజలు అధిక సంఖ్యలో అమ్మవారి గుడికైతే వస్తారు. అమ్మవారు అయితే కోరిన కోరికలు తీరుస్తుంది. ఇక్కడ కోరిన కోరికలు కోరిన వాళ్ళకి కొంగు బంగారమై ఉంది అమ్మవారు. అమ్మవారి విగ్రహం అయితే ఎన్నో యుగాల నాటి విగ్రహం. ఈ అమ్మవారి చరిత్ర అయితే ఎన్నో శతాబ్దాల కిందటిది. అలా అమ్మవారు అయితే ఇక్కడ కరువు కాళ్ళ నుంచి కాపాడి అన్నప్రదాయని అంటే ఇక్కడ వాళ్ళని ఇక్కడ ప్రజలను పోషించనీకి వెలిసింది కనుక అమ్మవారికి పోచమ్మ అనే పేరైతే వచ్చింది. అమ్మవారు అయితే అన్నపూర్ణ స్వరూపిణి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురి యొక్క త్రిశక్తి స్వరూపమైనటువంటి అడెల్లి శ్రీ మహాపోచమ్మ దర్శనం సర్వశుభకారకం. ఈ దేవస్థానానికైతే నిజామాబాద్, కరీంనగర్, భైంసా, బోధన్, ముధోల్, ఉత్తర తెలంగాణకే ఇలవేల్పుగా ప్రసిద్ధిగాంచింది అమ్మవారు. ఈ అమ్మవారి గుడిలో అయితే ప్రతి ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రుల్లో శని ఆదివారాల్లో అయితే గంగనీళ్ళ జాతర మహావైభవపేతంగా జరుగుతుంది. అమ్మవారి ఆభరణాలు తీరా దగ్గరగా ఉన్న సాంగ్వి గోదావరి తీరంలో శుద్ధి చేసి ఇదంతా శనివారం రోజు రాత్రి జరుగుతుంది. పొద్దున 5 గంటలకే అమ్మవారి ఆభరణాలను గంగా గోదావరి జలాలతో అభిషేకించి తిరిగి ఆదివారం అమ్మవారికి సాయంత్రం వరకు అలంకరిస్తారు. దీన్ని వీక్షించడానికి ఎంతోమంది భక్తులు వస్తారు. ఇది అమ్మవారి యొక్క చరిత్ర. ఇప్పటికైతే అమ్మవారి యొక్క కొత్త గుడి నిర్మాణంలో ఉంది. అమ్మవారిని అయితే ఇప్పుడు పక్కన ఒక చిన్న రూమ్లో బాలాలయంలో ఉంచారు. త్వరలో అమ్మవారి యొక్క ప్రతిష్ట జరిగితే ఆ ప్రతిష్టని మనం అందరం వీక్షించి తరిద్దాం. జై అడెల్లి శ్రీ మహాపోచమ్మ దేవి.
తల్లికి మొక్కుతారంట, తల్లికి మొక్కుతారంట, తల్లికి మొక్కుతారంట. చీర రైకలు పెడతారంట, ఓడి బియ్యం పోస్తారంట, తల నీలాలు ఇచ్చి తల్లికి మొక్కుతారంట, తల్లికి మొక్కుతారంట, తల్లికి మొక్కుతారంట. తప్పుడు బెల్లం పెడితే తప్పులన్నీ తొలగురు తమ్ముడో బయలెల్లు తమ్ముడా, మనసారా మొక్కంగా రందులన్నీ తొలగురు తమ్ముడో బయలెల్లు తమ్ముడా. అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.